కార్మికులను ప్రైవేటీకరణ వల్ల ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులను ప్రైవేటీకరణ వల్ల ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. రాయల్టీ సమస్యను పరిష్కరించి ఆదుకోవాలి. న్యాయంగా
మా సమస్యను మా సమస్యను
ప్రైవేటీకరణ చెక్ పోస్టులు, ప్రైవేటీకరణ చెక్ పోస్టులు, ప్రైవేటీకరణ చెక్ పోస్టులు, ప్రైవేటీకరణ చెక్.
నమస్కారం సార్. ప్రభుత్వ పెద్దలకి మేము విన్నవించేది ఏమనగా, మా బతుకులు హీనాతి హీనంగా అయిపోయినాయి. దాదాపు రెండు నెలల పరిస్థితి అయింది. మొత్తం చూడండి, కార్మికులు ఎవరైనా సరే తిండి తిప్పలు లేకుండా ఇక్కడ మానేసి కూర్చుంటున్నారు. రాత్రి రెండు గంటలైంది సార్ మేము వచ్చి. రాత్రి రెండు గంటలకి మా పరిస్థితులు, మా బతుకులు. మేము నిలబడితే ఒక్కరమే నిలబడం సార్, చుట్టుపక్కల ప్రజలు మొత్తం నిలబడతారు. ఇది ఒక కార్మికులు ప్రతి ఒక్కరు తినడానికి కూడా తిండి లేకుండా అయిపోతుంది.
ఈ కొత్తగా వచ్చిన ఈ ప్రైవేటీకరణ వల్ల మాకు రాయల్టీల సమస్యలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. గతంలో మాకు యాభై సెంట్లున్నా, అరవై సెంట్లున్నా, డెబ్బై సెంట్లు, ఎకరం ఉన్నా మేము లీజులు తెచ్చుకొని రాయల్టీ పెట్టి పోతుంటిమి. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. మాకు ఈసీ పొల్యూషన్ ఇవన్నీ కొత్తగా వచ్చినాక మాకు రాయల్టీ మాకు లీజులు రావడం లేదు. ఒక్కొక్క లీజుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మూడు సంవత్సరములు టైం పడుతుంది. మేము లీజులు తెచ్చుకోలేకపోవడము మాకు సమస్యలు ఉన్నాయి. అందులో కాక ఇప్పుడు ఈ నాపరాయి పరిశ్రమ కూడా సిక్ అయింది. బయట రాష్ట్రాల్లో కానీ బయట దేశాల్లో కానీ అంతగా సేల్స్ కావడం లేదు. దీనివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇవి దీనిని పరిష్కరించాలా, ఇంత రేట్లు పెంచి మాకు ఇబ్బంది కలిగించడానికి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి మేము స్థానిక నాయకులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని, స్థానికంగా ఎమ్మెల్యే గారు బీసీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని గతంలో కలవడం జరిగింది. వాళ్ళు సూచనల మేరకు మాకు ఒక సంవత్సరం పాటు ముసలిపాటు కల్పించినారు రాయల్టీ విషయంలో ఇద్దరు నాయకుల సహకారంతో. ఈ రోజు మళ్ళీ ప్రైవేటీకరణ వాళ్ళు వచ్చి ప్రతి దారి దగ్గర ప్రతి ఒక్కరి చోట చెక్ పోస్టులు పెట్టి పూర్తిగా ఇబ్బందికరంగా ఉంది. మాకు ఈ సమస్యను పరిష్కరించాలని మేము మళ్ళీ జన మంత్రి గారు గౌరవనీయులు జనార్దన్ రెడ్డి దగ్గర గారు పోతే వారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి లోకేష్ గారు, బి జనార్దన్ రెడ్డి గారు పెట్టుబడులు ఆకర్షించేందుకు రాష్ట్ర అభివృద్ధి కోసమే విదేశీ పర్యటనలో ఉన్నారు. అలాగే మా ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది, సూర్యప్రకాష్ రెడ్డి గారిని. అతను కూడా తప్పకుండా లోకేష్ గారు వచ్చినాక జనార్దన్ రెడ్డి గారు మేము అందరం కలిసి లోకేష్ దగ్గర దగ్గరికి పోయి చంద్రబాబు దృష్టి తీసుకుపోయి దీన్ని మీకు న్యాయం చేస్తామని అంటున్నారు. మేము మేము చెప్తున్నారు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పినారు ఎమ్మెల్యే గారు కూడా. జనార్దన్ రెడ్డి గారు అందరు కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ అలా.
మేము కార్మికులము, మేము పని చేసుకుంటే తినాలా, లేకపోతే లేదు. మేము ఒక పూట గడవాలనే కానీ మేము పని చేసుకోవాలా. పూట గతి లేకపోతే మేము ఇబ్బంది పడతాం. మేము రెండు నెలలే అయింది, ఇప్పుడు రెండు గంటలకు రెండు గంటలకు చివర్లో రెండు గంటలకు వచ్చినాము, ఇంతవరకు ఏం లేదు. మా సమస్య తీసే తీర్చాలా, మాకు ప్రభుత్వం చర్య తీసుకోవాలా. ఈ ప్రైవేట్ ప్రైవేటీ రాయల్టీ వ్యతిరేకం తీసేయాలా, మేము అది కోరుతున్నాము.